కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము కాదండి, 12వ వచనం నుంచి 15 వరకు.
బ్రతకగోరువాడు ఎవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము. సమాధానమును వెతికి దాన్ని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు యొగ్గి ఉన్నవి.
మేలు నొందుచు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఈ యొక్క మాటను మనం ఒక్కసారి ఫస్ట్ ధ్యానించుకుందాము. చూడండి, మనము ప్రతి ఒక్కరు కూడా మంచి రోజులు చూడాలి అని ఆశపడతారు. చెడ్డ రోజులు చూడాలని ఎవ్వరు కోరుకోరు. మంచి రోజులు నేను చూడాలి, నేను బ్రతికి ఉన్నంత కాలము కూడా నా జీవితంలో మంచి జరగాలి, నా జీవితంలో మరి నేను నా యొక్క బిడ్డల బిడ్డలను ఆశీర్వదించబడటము నేను చూడాలి, నా మనమలను నేను చూడాలి, నా బాధ్యత అంతా నేను ముగించుకోవాలి, మరి నా పిల్లలు సెటిల్ అవ్వడము నేను చూడాలి, మరి నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలి, అందరికీ కూడా మరి నా యొక్క జీవితం చూసినప్పుడు, నా యొక్క సాక్ష్యం చూసినప్పుడు అది ఒక ఇన్స్పిరేషన్గా నేను జీవించాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అవునండి? ప్రతి ఒక్కరి యొక్క మనస్సులో ఉన్నటువంటి ప్రేరేపణ ఏంటంటే, నేను మంచి దినాలు చూడాలి, మంచి రోజులు నేను నా కళ్ళతో నేను చూడాలి, అలాగే నేను ఒక మంచి పూర్ణ ఆయుష్తో నేను బ్రతకాలి అనేటువంటి ఆశ ఉంటుంది. సడన్ డెత్ లేకపోతే ఆకస్మికమైనటువంటి మరణములు ఎవ్వరూ కోరుకోరు, అది ఎవరికి ఇష్టం ఉండదు కూడా. అయితే ప్రతి వ్యక్తి యొక్క జీవితము, ప్రతి వ్యక్తి యొక్క మనస్సు, వారి యొక్క వాంఛ ఏమై ఉంటుందంటే, నేను మంచి చేస్తూ, మంచి చూస్తూ, మంచిగా నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి అనేటువంటి ఆశలోనే చాలామంది ఉంటారు. అయితే మరి కొన్ని కొన్ని సందర్భాలు ఎలా వస్తాయంటే, మన యొక్క క్రియలు, మన యొక్క మాటలు, మన యొక్క ఆలోచనలు వాటికి విరుద్ధంగా కొన్నిసార్లు మన నుంచి బయటకు రావడం అనేది జరుగుతుందండి. అవునా? మనము మన యొక్క ఆశ ఎలాగుంటుందంటే, నేను దీర్ఘాయుతో ఉండాలి, నేను మంచి చూడాలి అని అనుకుంటాం. కానీ మన నోరు ఎలా మాట్లాడుతుందంటే దానికి ఆపోజిట్గా మాట్లాడుతుంది. దానికి వ్యతిరేకముగా అది జరిగినప్పుడులే, అది అయినప్పుడులే, లేకపోతే అన్యాయంగా మాట్లాడడం, లేకపోతే వ్యతిరేకంగా మాట్లాడడం, లేకపోతే అబద్ధం చెప్పడం, లేకపోతే మరి దేవునికి వ్యతిరేకంగా జరిగేటువంటి కొన్ని మాటలు మాట్లాడడం, కపటమైనటువంటి మోసపూరితమైనటువంటి మాటలు చెప్పడం. ఈ విధంగా మరి ప్రతి వ్యక్తి జీవితంలో కూడా వారి యొక్క నాలుక, వారి యొక్క మాట అనేది చాలా ఎక్కువగా ప్రాధాన్యత వహిస్తుంది. మన మాటకి మరి మంచి దినాలు చూడడానికి ఎంతో దగ్గర సంబంధం ఉందండి. అవునా? మరి మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, ఏంటంటే నీ నోరు బాగుంటే ఊరు బాగుంటుంది అని నేను చెప్పేది. అండ్ నాకు అర్థమయ్యేది కాదు అప్పుడు. నోరుకి ఊరికి ఏంటి సంబంధం, నోటికి ఊరికి ఏంటి సంబంధం అని అనుకునేదాన్ని. ఇప్పుడు ఇక్కడ దేవుని వాక్యంలో కూడా అదే సెలవిస్తుంది. ఏంటంటే నువ్వు మేలు నొందుచు అనేక దినాలు నువ్వు బ్రతకాలి అని అంటే నీ యొక్క మాటలు ఎలాగుండాలంట, కపటమైన మాటలు, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను నువ్వు కాచుకో, దానిని నువ్వు ప్రొటెక్ట్ చేసుకో. ఎప్పుడైతే నువ్వు నీ నోటిని నువ్వు భద్రం చేసుకుంటావో, నీ నోటిని నువ్వు ప్రొటెక్ట్ చేసుకుంటావో, అప్పుడు నువ్వు మంచి దినాలు చూస్తావు, నువ్వు మంచి రోజులు నీ జీవితంలో చూస్తావు. ఒక సంపూర్ణమైనటువంటి ఆయుష్కాలాన్ని నువ్వు అనుభవించి ఈ లోకంలో నుండి వెళ్ళిపోతావు. అది ఇక్కడ మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెదకి దానిని వెంటాడుము. హల్లెలూయా. చూడండి, సడన్గా మన ఇళ్లలో ఏదన్నా ఉన్నట్టుండి గొడవలు అవుతాయి, ఉన్నట్టుండి ఏదో ఒక మైన వ్యతిరేకమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఎదురైనప్పుడు అప్పటి వరకు ఉన్నటువంటి ఆ పీస్ కావచ్చు, అప్పటి వరకు ఉన్నటువంటి ఆ ఒక సమాధానకరమైనటువంటి మాటలు, పరిస్థితులు, వాతావరణం కావచ్చు, ఉన్న పాటున ఆ గొడవ జరుగుతున్న సమయం దగ్గర నుంచి ఆ సమాధానం మన ఇంట్లో నుంచి, మన హృదయాల్లో నుండి, మన మధ్యలో నుండి వెళ్ళిపోతుంది. అవునా అండి? ఆ ఒక్క మూమెంట్ ఏదైతే మన ఇళ్లల్లోకి వస్తుందో, అది స్టార్ట్ అవుతుందో, వెంటనే మన సమాధానాన్ని మనం పోగొట్టుకుంటాం. సాతాను యొక్క ఆ యొక్క రాజ్యము, సాతాను యొక్క సామ్రాజ్యము మన ఇంట్లోకి వచ్చి కూర్చున్నట్టే మనకు అనిపిస్తుంది.
అయితే ప్రభు చెప్తున్నారు ఇక్కడ, ఒకవేళ నీ ఇంట్లో అటువంటి పరిస్థితులు ఎదురైతే నువ్వు సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడాలంట. ఒకవేళ ఆ పరిస్థితులు నీ ఇంట్లో వచ్చినాయి, సమాధానము మంచిగా ఉన్న పరిస్థితి అంతా సమాధానం లేకుండా మరి కీడుగా, గొడవ గొడవగా, అశాంతిగా ఆ ఇంట్లో ఉంటే, ఒక క్రీస్తుని కలిగినటువంటి వ్యక్తిగా, క్రీస్తుని కలిగినటువంటి స్త్రీగా నువ్వు ఏం చేయాలంటే తిరిగి మరలా కోల్పోయినటువంటి సమాధానాన్ని వెదికి దాన్ని వెంటాడి ఆ ఒక్క సమాధానం కొరకు నువ్వు ప్రార్థించి దాన్ని పట్టుకొని తిరిగి మరలా నీ గృహంలోనికి తీసుకురావాలి. చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు, మరి చిన్న చిన్న వాగ్వాదాలు అయినప్పుడు దయచేసి దానిని మరి పెద్ద పెద్ద రాద్ధాంతాలుగా రోజుల తరబడి, సంవత్సరాల తరబడి, నెలల తరబడి దయచేసి ఆ వాగ్వాదాన్ని పెంచకండి, ఆ వాదాన్ని పెంచకండి. ఒకవేళ ఏదన్నా మీ ఇండ్లల్లో గొడవలైతే మాట మాట అనుకుంటే, లేకపోతే మాటకి ప్రతిస్పందిస్తే, ఒక రకమైనటువంటి వ్యతిరేకమైన మాట మీ నోట్లోంచి వచ్చేస్తే, అవతల వ్యక్తికి దానిని బట్టి కోపం వస్తే, మీరు మరలా శాంతింపజేయాలి, మీరు మరలా సమాధాన పడాలి. కానీ కోపాన్ని రెచ్చగొట్టే విధంగా కత్తిపోటు వంటి మాటలు మనం మాట్లాడడం వల్ల ఆ కుటుంబంలో ఉన్న సమాధానం కూడా పోతుందంట. చూడండి, కొంతమంది సడన్గా మరి సూసైడ్ చేసుకోవాలని వెళ్ళిపోతారు. ఎందుకు అనుకుంటారు సడన్గా సూసైడ్ చేసుకోవాలని అనే తలంపు ఎందుకు వస్తుంది? ఒక వ్యక్తి అన్న మాటలను బట్టి, ఒక వ్యక్తి వాళ్ళని కించపరుస్తూ మాట్లాడిన మాటను బట్టి ఇంకొక వ్యక్తి వెళ్ళి సూసైడ్ చేసుకుంటాడు. కొన్ని ఆ మాట నేను చెబుతాను, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అని. ఆ కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అన్న మాటకు వాళ్ళు గాయం చేయవసరంలా, వాళ్ళు కత్తి తీసుకొచ్చి పొడవసరంలా, వాళ్ళ మాటే కత్తితో పొడిచినట్టుగా ఉంటుంది. ఆ అవతల ఉన్న వాళ్ళు సెన్సిటివ్ అనుకోండి, బాగా సున్నితమైన వ్యక్తులు అనుకోండి, ఆ మాట తట్టుకోలేక, ఆ మాట భరించలేక వెళ్ళి సూసైడ్ చేసేసుకుంటారు. అందుకనే దేవుడు ఆ మాట రాయించినట్టున్నాడు. అర్థమవుతుందండి? ఇక్కడ నువ్వు అనేక దినములు బ్రతకాలి అనే ఆశ నీకు ఉంటే నీ నోటిని నువ్వు భద్రం చేసేసుకోవాలంట. నీ నోటిని నువ్వు కాపాడుకోవాలంట. నీ నోటిని, మనకి నోరుంది కదా అని, మనకి దేవుడు నాలుక ఇచ్చాడు కదా అని ఎలా పడితే అలాగా మాట్లాడకూడదు. ఎలాగ పడితే అలాగా నీ యొక్క జీవితాన్ని గురించి నువ్వు చులకనగా మాట్లాడుకోకూడదు. పక్కన వాళ్ళ జీవితాన్ని గురించి కూడా నువ్వు చులకనగా అసలే మాట్లాడుకోకూడదు. అర్థమవుతుందండి? నీ యొక్క జీవితాన్ని గురించి కూడా ఉంటే ఉన్నానులే, పోతే పోయానులే, ఎవరికేంటి, నేను ఉంటే ఏంటి పోతే ఏంటి అంటారు కొంతమంది.
అవునా అండి? నేనుంటే ఏంటి, పోతే ఏంటి అని సడన్గా వారి యొక్క జీవితాన్ని గురించి వాళ్ళు డిసైడ్ అయిపోతారు. వారి యొక్క బ్రతుకుని గురించి వాళ్ళు డిసైడ్ అయిపోతారు. చూడండి, మీ నోరు చాలా పవర్ఫుల్ అండి. మీ నోరు చాలా శక్తివంతమైంది. దయచేసి ఆ శక్తివంతమైన నోటిని ఆశీర్వాదాల కొరకు వాడండి, ఇతరుల యొక్క శ్రేయస్సు కోసం వాడండి, ఇతరుల యొక్క పురోగతి కోసం వాడండి. అంతేగాని మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవడానికి, ఇతరుల్ని బాధ పెట్టడానికి ఎప్పుడూ కూడా మీ నాలుకను, మీ నోటిని దయచేసి వాడద్దు. అర్ధాంతరమైనటువంటి మరణాలు, అనవసరమైనటువంటి అనారోగ్యాలు మీ ఇళ్లల్లో రానివ్వద్దండి. అర్థమవుతుందా? మరి నేను ఒక కుటుంబం యొక్క పరిస్థితి విన్నానండి. నాకు చాలా బాధ అనిపించింది వాళ్ళ గురించి విన్నప్పుడు. ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళు మంచి ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇద్దరు కూడా. చక్కగా మరి మంచి సంపాదన ఉంది వాళ్ళిద్దరికీ, మంచి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. అయితే ఎంతో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, ఎంతో చక్కటి కుటుంబం. అయితే ఈ యొక్క భార్యాభర్తలు ఇద్దరికి మధ్యలో కొంతకాలం క్రిందట వాగ్వాదాలు వచ్చాయి, కొన్ని మనస్పర్ధలు వచ్చాయి, కొన్ని విభేదాలు కలగడంతో ఇద్దరు భార్యాభర్తలు కూడా మరి మాట్లాడుకోవటం మానేశారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మానేయటం వల్ల మరి తండ్రికి ఏదన్నా కావాలన్నా, తల్లికి ఏదన్నా కావాలన్నా వాళ్ళిద్దరూ కూడా నేరుగా వచ్చి ఈ పిల్లల్ని అడగటం మొదలెట్టారు. ఈ పిల్లలు వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో ఒక మీడియేటర్స్గా వాళ్ళు ఉంటూ, నాన్న నీకు ఇది, నాన్న అమ్మకి ఇది కావాలంట, అమ్మ నాన్నకి ఇది కావాలంట అని చెప్తూ వాళ్ళిద్దరూ మీడియేటర్స్గా ఉంటున్నారు తప్పితే ఆ తల్లిదండ్రి మాట్లాడుకోవడము, ఆ తల్లిదండ్రి కలిసి అన్యోన్యంగా ఉండటము, ప్రేమగా ఉండటం అనేది వాళ్ళు చూడలేకపోతున్నారు ఎన్ని రోజులకి. అలా ఎన్ని సంవత్సరాలు గడిచింది తెలుసా? 20 సంవత్సరాలు గడిచిపోయింది వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మానేసి. అయితే ఇంతలో ఒక ట్రాజెడీ జరిగింది వాళ్ళ ఇంట్లో. ఏంటంటే ఆ ఇద్దరు పిల్లలు చక్కగా పుట్టిన, ఆరోగ్యంగా పుట్టినటువంటి ఆ ఇద్దరు మగపిల్లలు కూడా ఇద్దరికి కొద్ది సంవత్సరాల తర్వాత మూగ చెవుడు వచ్చేసినాయండి. మూగ చెవుడు వచ్చేసినాయి. ఆ ఇద్దరు మగపిల్లలు కూడా మరి వాళ్ళు వినలేరు, మాట్లాడలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. చూడండి, ఎప్పుడైతే భార్యాభర్తలు కనుక ఇంట్లో ఐక్యత లేదో, భార్యాభర్తల మధ్యలో సరైన సంబంధం లేదో, వాళ్ళిద్దరికి మాటలు లేవో, వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఉండదో, మీ ఇద్దరి యొక్క మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క అసమాధానము, ఆ యొక్క మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ ఈవిల్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో అవి మీ పిల్లల మీద పనిచేస్తాయి. అర్థమవుతుందండి? మీ పిల్లలు మీ కళ్ళు ఎదురకుండానే బాధపడుతుంటారు. మీ పిల్లలు మీ కళ్ళు ఎదురకుండానే మీ ఇద్దరి యొక్క వేదన, మీ ఇద్దరి యొక్క మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క వైరము వాళ్ళ జీవితాల్లో మీరు చూడాల్సి వస్తుంది. అందుకనే ఒక కుటుంబము ఆశీర్వదించబడాలి అని అంటే, ఒక కుటుంబము దేవుని యందు సంతోషంగా ఉండాలి అని అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా సమాధానంగా, సంతోషంగా, ప్రేమతో, అన్యోన్యంగా, సఖ్యతగా మరి ఆ కుటుంబాన్ని నడిపించుకుంటూ వస్తున్నప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ బాండింగ్, మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క మంచి ప్రేమ కలిగినటువంటి ఆ సంబంధాన్ని బట్టి మీ పిల్లలు కూడా చక్కగా ఆశీర్వదించబడతారు దేవునిలో. మీ పిల్లలు మీ బల్ల చుట్టూ కూడా ఒలివ మొక్కల వలె ఫలిస్తారంట. అందుకనే దావీదు భక్తుడు అంటున్నాడు, కీడు చేయుట మాని మేలు చేయు, సమాధానం వెదకి దాన్ని నువ్వు వెంటాడు. సమాధానం కోల్పోతే దయచేసి సమాధానాన్ని తిరిగి మరలా వెతికి వెంటాడండి. ఇంట్లో అలాగ గొడవలని దయచేసి కంటిన్యూ చేయొద్దు. ఇంట్లో అలాగ దయచేసి మరి అపవాదిని ఎంటర్టైన్ చేయొద్దు. అపవాది మీ ఇంట్లో అలా కూర్చున్నాడు అని అంటే అది మీకు ప్రమాదం, అది మీరు ఒక డేంజర్ జోన్లో ఉన్నారు అని అర్థం. ఎప్పుడైనా సరే అపవాది మీ ద్వారా, మీ మాటల ద్వారా, మీ యొక్క ప్రవర్తన ద్వారా, మీ యొక్క వ్యతిరేకమైనటువంటి మనస్సు ద్వారా మీ యొక్క కుటుంబంలోకి వచ్చాడు అనేటువంటి ఫీలింగ్ మీరు అనుభవిస్తుంటే వెంటనే దానిని క్యాన్సిల్ చేయడానికి, దాన్ని విడిపించుకోవడానికి దయచేసి ప్రయత్నించండి. మీరు ఎప్పుడైతే ఆ విధంగా మీరు ఆ సమాధానాన్ని కలిగి ఉంటారో, ఆ నెమ్మది మీ కుటుంబాల్లోకి వచ్చి ఏలుబడి చేస్తుందో, మీరు ఆశీర్వదించబడిన కుటుంబంగా మారతారు. ఆశీర్వదించబడినటువంటి కుటుంబము మరి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకనే రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట ఉంటుందండి, చూద్దాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 17వ వచనము.
కీడుకు ప్రతి కీడెవ్వనికి చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. సఖ్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా నుండుడి.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది.
ఆమేన్. కీడుకు ప్రతికీడు ఎవరికి చేయొద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచించండి. యోగ్యమైన అనే వాటి దాంట్లో నెంబర్ 3 వేశాడంటే కింద మీరు ఫుట్ నోట్ చూస్తే మేలైన వాటిని మీరు చెయ్యండి. మేలైన వాటిని శక్యమైతే అందరితో మీరు సమాధానంగా ఉండండి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు మనుష్యులందరితో, సమస్త మనుష్యులతో మీరు సమాధానంగా ఉండండి. కీడు వలన జయించబడక మేలు చేత కీడును జయించండి. ఎప్పుడూ కూడా కీడు జరుగుతుంది ఇంట్లో అంటే, కీడు మన ఇళ్లలో వస్తుంది అంటే, కీడుని మీరు ఎలా జయించాలంటే మేలు చేసి జయించాలంట. మంచి చేసి సమాధానంగా ఉండి, ప్రేమ కలిగి ఉండి, సంతోషంగా ఉండి, ఒక మాట మరి మీ ఇంట్లో మీకు నచ్చకుండా ఎవరైనా ఒక మాట అంటే దయచేసి దాన్ని బట్టి మీరు ద్వేషాన్ని పెట్టుకొని, పగను పెట్టుకొని, నన్ను ఎందుకు ఇలాగన్నారు, నా గురించి ఎందుకు ఇట్లా తప్పుగా మాట్లాడుతున్నారు, నన్ను ఎందుకు ఇలా జడ్జి చేస్తున్నారు అని చెప్పి దానిని మనసులో పెట్టుకొని అలా బాధపడుతూ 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 దయచేసి కూర్చోవద్దు. దేవుడికి మీరు ఎట్లాంటి వారో తెలియదా? మీ హృదయం ఏంటో ఆయనకు తెలియదా? ఒకళ్ళు మిమ్మల్ని జడ్జి చేసినంత మాత్రాన, ఒకరు మీ క్యారెక్టర్ని తప్పు అని చెప్పినంత మాత్రాన దేవునికి తెలుసు కదా మీరు అలాంటి వాళ్ళు. ప్రభువుకి సమస్తము ఎరిగిన దేవుడు కదా. కొంతమంది మనల్ని కోపంలో ఒక మాట అంటారు, అట్లాగని అది నిజంగా వాళ్ళు హృదయపూర్వకంగా అంటున్న మాట కాకపోవచ్చు. కానీ ఆ సమయంలో వాళ్ళు ఆ మాట అంటున్నప్పుడు ఆ వ్యక్తి గురించి మనము, ఇతను నా గురించి ఏదో పగబెట్టుకొని అంటున్నాడు, ఇతను నా గురించి ఏదో తప్పుగా అనుకుంటున్నాడు అని అనుకుని ఆ వ్యక్తి మీద మనము పగ పెట్టుకుంటాం, ద్వేషం పెట్టుకుంటాం, కోపం పెట్టుకుంటాం. అలా ఆ కోపాన్ని అనేక దినములు కంటిన్యూ చేస్తూ ఉంటాం. చూడండి, ఇలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు మన ఇళ్లలో వచ్చినప్పుడు, మన నోటితో మనం మాట్లాడుతున్నప్పుడు తప్పైన మాటలు, ప్రభు చెప్తున్నారు, తిరిగి మరలా నువ్వు సమాధానాన్ని కలిగి ఉండు. నువ్వు మంచి దినాలు చూడాలంటే, నువ్వు మంచి రోజులు నీ జీవితంలో చూడాలంటే సమాధానాన్ని వెతికి నువ్వు వెంటాడాల్సిందే. శక్యమైతే, అంటే నీకు వీలైతే అందరితో నువ్వు సమాధానంగా ఉండు. ఎవరితోనూ గొడవ పెట్టుకోవద్దు, ఎవరితోనే నువ్వు పగ తీర్చుకోవద్దు. పగ తీర్చటము నాకు అప్పగించే, నేనే నీకు ప్రతిఫలం ఇస్తాను, నేనే నిన్ను ఆ ఒక్క ప్రేమను నీ జీవితంలో నేను కుమ్మరిస్తాను అని చెప్పి ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతున్నారు.
దేవునికి సమస్తము ఎరిగిన వాడండి మీ గురించి. ఆయనకు తెలియనిదంటూ ఏదీ లేదు. కొన్నిసార్లు మరి కొన్ని మాటలు నేను వింటుంటాను పర్సనల్గా. ఆ మాటలు నేను వింటున్నప్పుడు అలా కళ్ళు మూసుకొని ధ్యానిస్తూ, ప్రభా మరి నా గురించి ఇలాంటి మాటలు నేను వింటున్నాను, ఇలాంటివి మరి నా జీవితంలో వినబడుతున్నాయి అని అన్నప్పుడు ప్రభువు వెంటనే నన్ను ఓదారుస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే నన్ను ఓదారుస్తారు. నాకు తెలుసు, నాకు తెలుసు నువ్వు ఎలాంటి దానివో, నాకు తెలుసు నువ్వు ఎటువంటి మరి పరివర్తన కలిగిన స్త్రీవో, నా కుమార్తె, నా యొక్క నన్ను ఎప్పుడూ కూడా మరి దేవుడు ఎలా మాట్లాడతాడంటే నాతో మరి పరమగీతాల్లో నా సుందరవతి నా సుందరవతి అంటాడు కదా సొలొమోను. అలాగ దేవుడు నన్ను ఎన్నోసార్లు పిలవడం నేను విన్నానండి. నా సుందరవతి, నీ పళ్ళు వరస కూడా ఎంతో అందంగా ఉంది, నిన్ను చూస్తే నువ్వు నాకెంతో అందంగా కనపడుతున్నావు అని ఎప్పుడు చెప్తాడు నాతో. సో నేను అలా బాధపడుతున్నప్పుడు, నేను అట్లా కళ్ళు మూసుకుని ధ్యానిస్తున్నప్పుడు ప్రభువు నాతో మాట్లాడడము, ఆయన యొక్క స్పర్శను నేను అనుభవించడము, ఆయన ప్రేమను నేను కళ్ళారా చూడడం చూస్తున్నప్పుడు, కొన్నిసార్లు మనుషులు ఎవరైనా నన్ను అపార్థం చేసుకున్నా, నా గురించి తప్పుగా అనుకున్నా, నేను పెద్దగా దాన్ని సీరియస్గా తీసేసుకొని దాన్ని క్యారీ చేయనండి. ఎప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ హృదయము ఎంత శుద్ధంగా ఉంటే, ఎంతగా మీ హృదయము పవిత్రంగా ఉంటే, ఎవ్వరి మీద కూడా ద్వేషం లేకుండా, ఎవ్వరి మీద కూడా పగ లేకుండా, కోపం లేకుండా, ఒక భారమైన హృదయం మీలో ఎవ్వరి మీద కూడా లేకుండా మీరు ఎంత క్లీన్గా ఉంటే అంతగా మీరు దేవుడి యొక్క ఆ ప్రసన్నతను అనుభవిస్తారండి. ఎప్పుడు మీ హృదయము శుద్ధంగా ఉండాలి. పవిత్రమైనటువంటి హృదయాన్ని దేవుడు చాలా ప్రేమిస్తాడు. హల్లెలూయా. ఆయనకి పవిత్రమైనటువంటి హృదయం కలిగిన వారు కావాలి. అందుకనే ఇక్కడ మాట్లాడుతున్నాడు దావీదు, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాడు, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపిస్తాడు. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. ఈరోజు నీ హృదయము శుద్ధంగా ఉంటే, ఎవ్వరి మీద నీకు ఆయాసం లేకుండా ఉంటే, ఎవ్వరి మీద నీకు ఎలాంటి ద్వేషము పగ లేకుండా ఉంటే, నువ్వు దేవుని యొక్క ఇష్టపడే వారి యొక్క లిస్టులో నువ్వు మొట్టమొదటి వరుసలో ఉంటావు. దేవుడు ప్రేమించే జాబితాలో నిన్ను దేవుడు మొట్టమొదటి లిస్టులో పెడతాడు. హల్లెలూయా. ఆ లిస్టులో నేను ఉండాలి, ఆ లిస్టులో నేను కూడా నా దేవునికి ప్రేమించే కుమార్తెలలో కుమారుల్లో నేను కూడా ఉండాలి అని ఆశ కలిగి ఉంటే, ఈ రోజు నుంచి కూడా నీ గురించి నువ్వు తప్పుగా మాట్లాడొద్దు, ఇతరుల గురించి కూడా నువ్వు తప్పుగా మాట్లాడొద్దు.
నీ నోటిని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకో. నీ నోటి మాటలు ఉప్పు వేసినట్టు కృపాసహితంగా ఉండాలే కానీ ఎవరిని బాధ పెట్టేదిగా ఉండనివద్దు, ఎవరిని గాయపరిచేదిగా ఉండనివ్వద్దు. నీ మాటలు ఆశీర్వాదాలను ప్రకటించాలి, నీ మాటలు ఇతరులను దీవించాలి, నీ మాటలు ఇతరులకు ప్రేమను కురిపించాలి, నీ మాటలు ఇతరులకు ప్రార్థన చేయాలి, నీ మాటల ద్వారా ఇతరులు మరి ఆ ఒక్క ఉజ్జీవాన్ని పొందుకోవాలి తప్పితే నీ మాటల ద్వారా వాళ్ళ జీవితాల్లో వాళ్ళు శాపాలు కోయకూడదు, మరణాన్ని కోయకూడదు, రోగాన్ని కోయకూడదు. హల్లెలూయా. కనుక మాటలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. మరి మనకి ఎలాగా ఆ ఒక స్పిరిచువల్ వరల్డ్ ఉందో, ఆత్మల ప్రపంచం, ఆత్మల లోకం అనేది ఒకటి ఉందండి. అలాగే దురాత్మల లోకం కూడా ఇంకోటి ఉంది. అర్థమవుతుందండి? ఎలాగ ఆత్మల లోకం ఉందంటే పరిశుద్ధ దూతలు, ఆ పరిశుద్ధ ఆత్మలు, ఆ ఆత్మ ప్రపంచం ఏదైతే ఒకటి ఉంటుందండి, అలాగే దురాత్మల ప్రపంచం కూడా ఒకటి ఉంది. మీరు ఏదైనా ఒక మాటను విత్తినప్పుడు, మీరు ఏదైనా ఒక మాటని మీరు రిలీజ్ చేస్తున్నప్పుడు, ఒకవేళ అది అపవాదికి సంబంధించినటువంటి మాట అయితే కనుక వెంటనే అపవాది దానిని మీ జీవితంలో వచ్చి మరి ఆ యొక్క ఫలాలు మీరు పొందుకునే విధంగా చేస్తాడు. ఆ దురాత్మ ప్రపంచంలో నుండి వస్తుంది అనమాట. ఆ యొక్క ఆ కర్స్ ఏదైతే ఉంటుందో, ఆ శాపం ఏదైతే ఉంటుందో ఆ దురాత్మల ప్రపంచంలో నుండి వస్తాయి. కనుక చాలా జాగ్రత్త. మన చుట్టూ అపవాది ఎప్పుడూ కూడా ఎలాగ ఉంటాడంటే, ఎవరిని మృంగుదమా, ఎవరిని ఈరోజు పడాద్దామా, ఎవరిని ఈరోజు బలహీనపరుద్దామా, ఎవరిని క్రీస్తు నుంచి వేరు చేద్దామా అని ఎప్పుడూ కూడా ఒక వ్యూహాత్మకంగా కూర్చుని ఉంటాడండి. కనుక మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి. మెలకువగా ఉండి, ప్రభువా నా నోటిని నువ్వు కాపాడు, నా నోటికి నువ్వు చెక్కం వేయి తండ్రి, నేను ఎలా పడితే అలాగ మాట్లాడకూడదు, ఎలా పడితే అలాగా మరి నేను అవిశ్వాసంగా నా జీవితం మీద, మరి నా యొక్క ఆరోగ్యం మీద, నా భవిష్యత్తు మీద నేను ఎలా పడితే అలాగ నేను మాట్లాడకూడదు ప్రభువా, నేను నీకు నచ్చినట్టుగా నేను ఉండాలి, నీకు నచ్చిన పాత్రగా నేను జీవించాలి అని మీరు కోరుకున్నట్లయితే తప్పకుండా ప్రభు ఈరోజు మరి మీతో మాట్లాడుతున్నారు. నువ్వు మంచి దినాలు చూస్తావు, నువ్వు దీర్ఘాయుష్ని కలిగి ఉంటావు, నువ్వు మొరపెట్టినప్పుడు నేను నీకు ఆలకిస్తాను, నేను నీకు దగ్గరగా ఉంటాను, నువ్వు నీ యొక్క హృదయంలో నుండి వచ్చేటువంటి ప్రతి మూలుగుని నేను వింటాను, నీ యొక్క ప్రతి సమస్యలో నుంచి, శ్రమలో నుండి, పోరాటంలో నుండి నేను నిన్ను విడిపిస్తాను.
నీ పిల్ల పిల్లల తరాలను నువ్వు చూస్తావు. నువ్వు వృద్ధాప్యంలో కూడా చిగురిస్తావు. నువ్వు వృద్ధాప్యంలో కూడా సంతోషంగా మరి నీ బాధ్యతలన్నీ నువ్వు ముగించుకుంటావు. అటువంటి ఒక గొప్ప కృపను, అటువంటి ఒక గొప్ప ఆశీర్వాదంను నేను మీకు అనుగ్రహిస్తున్నాను అని మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నారు. కనుక ఒకవేళ మీరు ఎవరైనా ఇలాంటి బలహీనత ఉండుంటే మరి ఈరోజు ఒక తీర్మానం చేయండి. మరి ఈ సమయంలో నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మంచి దినాలు నేను చూడాలనుకుంటున్నాను ప్రభా. మరి నా జీవితంలో నేను ఆశీర్వాదాలను నేను చూడాలనుకుంటున్నాను తండ్రి. దయచేసి నన్ను ఆశీర్వదించవా, నా నోటిని పరిశుద్ధపరచవా తండ్రి. నా నోట్లో నీ యొక్క ప్రేమ, నీ జాలి, దయ కలిగిన మాటలే ఉంచు తండ్రి అని దయచేసి నాతో కలిసి ఈ సమయంలో ప్రార్థించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా ప్రభా. మరి సమాధానాన్ని వెదికి నువ్వు వెంటాడు అంటున్నావు ప్రభా. కపటపు మాటలు నువ్వు మాట్లాడకుండా, చెడ్డ మాటలు మాట్లాడకుండా నీ నాలుకను నువ్వు కాచుకో అని నువ్వు చెప్తున్నావు ప్రభా. తండ్రి, మరి మంచి దినాలు చూస్తూ బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా అని నువ్వు చెప్తున్నావు తండ్రి. మంచి దినాలని ఎవరైతే ఈరోజు మరి ప్రేమిస్తున్నారో, నేను మంచి దినాలు చూడాలి, నేను మంచి రోజులు నేను అనుభవించాలి అని కోరుకుంటున్నారు, అట్టి వారందరినీ కూడా ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. తండ్రి, మరి మేము ఆశీర్వదించబడినటువంటి జనాంగంగా మేము ఈ లోకంలో ఉండాలయ్యా. ఆశీర్వదించబడినటువంటి కుటుంబాలుగా మేము ఈ లోకంలో ఉండాలి. మరి ఈరోజు ఎవరైతే భార్యాభర్తల మధ్యలో మరి ఆ యొక్క సఖ్యత లేకుండా, ఐక్యత లేకుండా, మరి గొడవలతో నాయన, మరి వాగ్వాదాలతో, మనస్పర్ధలతో మరి ఈరోజు ఉన్నారో ప్రభా తండ్రి, మరి వారిని బట్టి ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాను నాయన. తండ్రి, వారి మధ్యలో సఖ్యతనివ్వండి, ప్రేమనివ్వండి. వారిని బట్టి బిడ్డలు బాధపడకుండా, కష్టములలో వేదనలలో పిల్లలు వెళ్లకుండా నాయన నువ్వే కాపాడు తండ్రి. ప్రతి విధమైనటువంటి శాపమును, పాపమును యేసుక్రీస్తు నామంలో కొట్టివేస్తున్నాం తండ్రి. ప్రభా, మరి ఆ కుటుంబంలో కోల్పోయినటువంటి సమాధానాన్ని ఈ రాత్రి మీరు దయచేయండి. కోల్పోయినటువంటి నెమ్మదిని, ప్రేమను తిరిగి మరలా నజరేయుడైన యేసు నామంలో అనుగ్రహిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి నీకే సమస్త మహిమ ఘనత చెల్లిస్తూ మరి ప్రార్థనను విన్నావని, మాకు సమాధానాన్ని అనుగ్రహిస్తావని నమ్ముచు చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ ఆదరణకర్త అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూను సదాకాలము మనందరికీ తోడే ఉండి సమాధానమును అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.